మొత్తానికి టీడీపీ Janasena మధ్య వారైతే పీక్స్కి చేరుకుంది, అసెంబ్లీ సాక్షిగా చేరుకుంది. మొన్నటి వరకు ఏ పిఠాపురానికో ఇంకొక మారుమూల ప్రాంతానికి మాత్రమే పరిమితం అయ్యింది అని అనుకుంటే ఎమ్మెల్యేలు మంత్రులు టార్గెట్ చేయడం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్యేలు విమర్శించుకునే వరకు వచ్చేసింది. అది వ్యక్తిగతంగా వాళ్ళ ప్రాంతాల్లో జరిగే రాజకీయ కారణాలు ఒక ఎత్తు అయితే, టీడీపీ Janasena మధ్య పొసగట్లేదు, కొన్ని కొన్ని ప్రాంతాల్లో పచ్చగడ్డేస్తే బగ్గుమంటుంది అనడానికి నిదర్శనం ఈ వ్యాఖ్యలు. గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు చేసిన వ్యాఖ్యలు కానీ, బోండా ఉమా గారు చేసిన వ్యాఖ్యలు కానీ, అంటే ఆయా శాఖల పనితీరుని ఎండగట్టే విషయంలో వాస్తవానికి వీళ్ళందరూ మిత్రపక్షాలే, కూటమి ప్రభుత్వాలే, కూటమిలో కలిసి ఉన్న వాళ్ళే. కానీ ఆయా శాఖల పనితీరుని అక్కడ ప్రతిపక్ష పాత్రలో ఉండి ఎత్తి చూపాల్సిన పార్టీ ఎలాగా లేదు కాబట్టి ఆ పాత్ర టీడీపీలో ఉన్న సీనియర్లు తీసుకున్నారా అన్నట్టుగా అనిపించింది అక్కడ. ఇది పార్టీకి ఖచ్చితంగా పెద్ద ఇబ్బంది అవుతుందని వాళ్ళు ఆలోచించలేదో ఏంటో తెలియదు కానీ అసెంబ్లీ సాక్షిగా ఎప్పుడైతే ఆ తరహా వ్యాఖ్యలు చేసుకున్నారో ఒక్కసారిగా వాళ్ళ మధ్య వార్ పీక్స్కి వెళ్ళింది అనేది అయితే అర్థమైంది. దీంతో బాబు గారు కూడా అలర్ట్ అయ్యారు, ప్రభుత్వ చీఫ్ విప్ను కూడా అలర్ట్ చేశారు. ఇమీడియట్గా వాళ్ళకి కొన్ని సూచనలు చెయ్యాలి అని కూడా ఆదేశాలు జారీ చేశారట. ఏది ఏమైనా ఒక్కసారి మనసులో ఆ బీజం పడింది అంటే, ఆ వ్యతిరేకత బీజం పడింది అంటే వారు ఎక్కడికైనా వెళ్తుంది. ప్రస్తుతం అయితే పీక్స్కి చేరుకుంది. కానీ పొత్తు మాత్రం వదులుకునేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో పొత్తు చీలే అవకాశం ఎట్టి పరిస్థితుల్లో లేదు. పొత్తు కొనసాగుతుంది. ఇష్టం వచ్చిన వాళ్ళు పార్టీలో ఉండండి, లేదంటే లేదు అనే సంకేతాలు కూడా ఇండైరెక్ట్గా బాబు గారు ఇచ్చేశారట. ఇది విశ్వసనీయంగా అందుతున్న సమాచారం.